Hi hello friends, welcome back to our channel. ఈరోజు వీడియో వచ్చేసి ఉగాది కదా ఫ్రెండ్స్. అందరికీ ముందుగా హ్యాపీ ఉగాది. ఈ సంవత్సరం అంతా మీరు ఏమనుకుంటా అదంతా జరగాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. వీడియో అయితే నేను మార్నింగ్ ఫోర్ ఓ క్లాక్ అయితే లేచాను. బయటనైతే ముగ్గులు అయితే వేసేసాను, ఇల్లంతా క్లీన్ చేశాను. ఇంకా మా హస్బెండ్ పిల్లలు అయితే లేగలేదు, పడుకొని ఉన్నారు. ఇక్కడంతా దేవుడికి అయితే నేను బొట్టులు అన్నీ అయితే పెట్టేశాను. అలాగే ఇక్కడ నేను ప్రసాదాలు అవి పెట్టుకోవడానికి కిందన ఎక్కడ సెట్ చేసినా పిల్లలు అయితే లాగేస్తున్నారు, అందుకని చెప్పి కిందనైతే పెట్టలేదు. ఆ కిచెన్ కబోర్డ్లోనే అది నేను ఒక చిన్నది దేవుడి మూలగా అయితే సెట్ చేసుకున్నాను అక్కడ. అలాగే దానికి ప్రసాదాలు పెట్టడానికి అయితే ప్లేస్ లేదని చెప్పి కింద ఒక వాషింగ్ మిషన్ మీద అయితే టేబుల్ వేసి పెట్టాము. ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, నేనైతే నైటే క్లీన్ చేసేసి ముగ్గులు అయితే వేసాను. ఎలా అనిపించిందో ఏంటనేది అయితే కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. చూసారు కదా ఫ్రెండ్స్, మేము నేను వేసిన ముగ్గులు అయితే నాకు పెద్ద పెద్ద ముగ్గులు అయితే ఏమీ రావు, చిన్న చిన్న అయితే వచ్చు. అది కూడా చాక్ పీస్తోనే వచ్చు, నార్మల్గా అయితే ఏమీ రాదు. ఇదైతే నేను నైటే స్టవ్ అది క్లీన్ చేసేసి పెట్టేశాను. మార్నింగ్ అయితే ఫోర్ ఓ క్లాక్ లేచి ఇల్లంతా తుడిచేసి ఒకసారి మాప్ అది పెట్టేసి బయటనది ముగ్గులు అయితే పెట్టేశాను. అలాగే ఇప్పుడు నేను బొబ్బట్లు చేయడానికి అయితే అదైతే నేనైతే నానబెట్టేశాను పిండి. చూసారు కదా ఫ్రెండ్స్, మైదా పిండి శనగపప్పు అయితే నానబెట్టాను. బొబ్బట్లు, పులిహోర, ఉగాది అంటే మెయిన్గా ఉగాది పచ్చడే కదా. మూడు రెసిపీలు అయితే చేద్దాం అనుకుంటున్నాను. ప్రస్తుతానికి మూడు అయితే అనుకుంటున్నాను, ఇంకా ఏమన్నా అయితే చూస్తాను వీలు బట్టి. కానీ ఈరోజు మంచిగా సండే అయితే పడింది, చాలా అయితే హ్యాపీగా ఉంది. పిల్లలకి హస్బెండ్కి ఎవరికైతే స్కూల్స్ అయితే లేవు కాబట్టి కొంచెం క్యారేజీలు అవి ఉండవు కాబట్టి రిలీఫ్గా చేసుకోవచ్చు. నాకైతే మార్నింగ్ ఫోర్కి లేస్తే ఇప్పుడు వచ్చి ఎయిట్ అయిపోయింది, ఇంకా వంట అయితే స్టార్ట్ చేయలేదు. నేను రెడీ అయ్యి పూజ సామాన్లన్నీ సర్ది ఇల్లు తుడిచి మాపులు పెట్టి ఈ టైం అయితే అయ్యింది నాకు. ఇప్పుడు నేను ఒక్కొక్కటి అలా అలాగే నానుతుంది కాబట్టి పులిహోరకి అయితే రైస్ పెట్టేస్తాను. పులిహోర చేసిన తర్వాత మా హస్బెండ్ వాళ్ళు రెడీ అయిన తర్వాత నేను ఉగాది పచ్చడి అనేది అయితే స్టార్ట్ చేస్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. మీకు నచ్చినట్టయితే ప్లీజ్ ఒక లైక్ చేసి వెళ్ళండి. అందరికీ once again happy Ugadi friends. Okay friends, continue అవుతుంది, చూస్తూ ఉండండి.
ఇదైతే చూసేయండి ఫ్రెండ్స్ మా ఎంట్రన్స్ అయితే. ఇక్కడ నేను మా దారమందానికి మంచిగా ఇక్కడ తడిగుడ్లు అవి పెట్టేసి మంచిగా ముగ్గులు అయితే వేసేసాను. నాకు వచ్చిన చిన్న చిన్న ముగ్గులు అయితే వేసేసాను. మా హస్బెండ్ లేసాక తోరణాలు అవి కడతారు.
హలో ఫ్రెండ్స్, చూసేయండి ఈరోజు అయితే అందరికి ఉగాది కదా ఫ్రెండ్స్, అందరికీ ముందుగా హ్యాపీ ఉగాది. మేమైతే నిన్న పూజకి తెచ్చుకున్న ఐటమ్స్ అయితే ఒకసారి చూపిస్తున్నాను. మా హస్బెండ్ అయితే ఏం తెచ్చారో ఒకసారి అయితే చూసేయండి ఫ్రెండ్స్. చూడండి, ఆకులు, చెక్క, ఉగాది అంటేనే మామిడికాయ, అలాగే మామిడి పళ్ళు అయితే మార్కెట్ అంతా తిరిగి చాలా కష్టపడి తీసుకొచ్చారు. అలాగే అరటిపళ్ళు, కొబ్బరికాయ, నాకు మా పాపకి అయితే పువ్వులు, అమ్మవారికి అయితే పువ్వులు, దేవుడి ములికి, అలాగే తోరణాలు కట్టడానికి అయితే ఇవి అరిటాకు, ఇది మెయిన్ అయితే ఇవి ఏంటి యాప పువ్వు, ఇవైతే తీసుకొచ్చారు. ఇప్పుడైతే మా పూజ అయితే స్టార్ట్ అవుతుంది.
చూసేయండి ఫ్రెండ్స్, మేము మా పూజ ఎలా అవుతుంది ఏంటనేది కంటిన్యూ అయితే అవుతుంది, చూస్తూ ఉండండి. ఇక్కడైతే నేను ఉగాది పచ్చడి అయితే చేస్తున్నాను ఫ్రెండ్స్. చూడండి, ముందుగా చింతపండు రసం అయితే వేసాను. దాని తర్వాత మామిడికాయ ముక్కలు అయితే వేస్తున్నాను. దాని తగ్గ మీకు తగ్గ తీపినైతే యాడ్ చేసుకొని, అలాగే మెయిన్గా వేప పువ్వు అయితే వేసుకొని, దాని తర్వాత నెక్స్ట్ వచ్చి నేను సాల్ట్ కూడా యాడ్ చేశాను. నేనైతే ఇది చేయడం ఇదే ఫస్ట్ టైం చేయడము, నేను కూడా యూట్యూబ్లో చూసే చేశాను. దాని తర్వాత మిరియాల పొడి అయితే వేసాను.
ఎవరు చేస్తున్నారు ఇది మేడం గారు?
దీన్ని మనకు తగినంత కొంచెం వాటర్ వేసుకొని, మేమైతే మీ నలుగురమే కదని చెప్పి నేను చిన్న బౌల్తో అయితే చేశాను.
హాయ్.
అలాగే లాస్ట్గా పుట్నాల పప్పు అయితే వేసి మిక్స్ చేసుకోవడమే, బెల్లం కరిగినంత వరకు. మా బాబాయ్ అయితే వచ్చారు, నేను కూడా కలుపుతాను అని చెప్పి అంటున్నాడు. సరే అయితే కలుపు అని చెప్పి వాడికైతే ఇచ్చాను. నేనైతే చట్నీకి వేస్తాం కదా, ఆ పప్పు అయితే వేసుకున్నాను. పిల్లలు కొంచెం ఇష్టంగా తింటారు కదా అని. అందులో ఒక్కొక్కరు ఒక్కొక్కలా చేస్తారు, అందరూ ఫ్రూట్స్ అవి వేస్తారు. అలాగా నేనైతే ఇలా చేశాను సింపుల్గా.
కమాన్, ఏం చేశారు ఇది?
ఉగాది స్పెషల్ ఉగాది పచ్చడి.
వావ్, మళ్ళీ చెప్పండి అందరికీ
అందరికీ happy Ugadi.
happy. Wow, thank you, happy, super.
అందరూ చూసేయండి, మా ఇంట్లో అయితే ఉగాది పండుగ ఇలా అయితే జరుగుతుంది. మా పిల్లలు, మా పాపనైతే మంచిగా రెడీ చేశాను. వీడియోస్ పెడతాను చూడండి, కానీ మొత్తం అన్ని పీకేసింది అప్పుడే.
Jessie Babu,
hi చెప్పు, say hi, say hi.
అదిగో అక్కడ ఉన్నాయంట, అక్కడ ఉన్నాయంట.
సరే అక్కడ ఉన్నాయా? ఓకే, అందరికీ నమస్కారం చేయి.
Wow, very good, happy Ugadi.
happy Ugadi చెప్పండి. Happy
Ugadi, happy Ugadi.
very good like. నువ్వు చెప్పు, నువ్వు చెప్పు, డాడీ వైపు చూడు.
Yes Babu,
happy చెప్పవా? సరే హాయ్ చెప్పు.
Jessie Babu,
hi hi.
hi.
ఇక్కడైతే నా పూజ అయితే స్టార్ట్ అయిపోయింది. పిల్లలు పాపం ఒకటే ఆకలి అని చెప్పి ఏడుస్తున్నారు. అందుకని చెప్పి ముందు ఉగాది పచ్చడి అయితే పెట్టేసి దీపం అయితే పెట్టేశాను. మామిడి పళ్ళు, కొబ్బరికాయ, అరటిపళ్ళు అవన్నీ పెట్టేసి నెక్స్ట్ లేట్గా చేద్దాంలే, మళ్ళీ పిల్లలకి ఏదైనా పెట్టేస్తే ఊరుకుంటారు కదా అన్నట్టు ఇక్కడ నేను పూజ అయితే స్టార్ట్ చేసేసాను.
ఇటు తిరుగు, వెరీ గుడ్. ఏమమ్మా ఇదిగో
పూజ అవుతూ ఉన్నది.
ఇటు తిరుగు, ఇటు తిరుగు, అటు అటు
పూజ అయిన తర్వాత నేను నెమ్మదిగా ప్రసాదాలు చేసి తర్వాత అయితే దేవుడికి పెట్టి అప్పుడు వాళ్ళకి కూడా పెట్టాను.
ఏ బాగుంది.
ఇది ఫ్రెండ్స్ నా వీడియో కంటిన్యూ అవుతుంది, ఇంకా చూస్తూ ఉండండి. రేపు మా హస్బెండ్ బర్త్డే అయితే ఉన్నది, దానికి మేము షాపింగ్కి వెళ్దాం అనుకుంటున్నాం. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, షాపింగ్ కూడా వెళ్తాము.
ఇక నేను వచ్చి దేవుడికైతే ఏం చేశానంటే బొబ్బట్లు, నెక్స్ట్ పులిహోర, పరవన్నం అయితే చేశాను. ఈ మూడు ఐటమ్స్ అయితే నేను చేశాను. ఇవేమి నేనైతే వీడియో అయితే షూట్ చేయలేదు, పిల్లలు ఒకటే అల్లరి చేస్తున్నారు అందుకని చెప్పి పక్కన ఇవన్నీ కూడా బ్యాక్గ్రౌండ్ వాయిస్ పడుతుందని చెప్పి నేనేమి అందుకే వాయిస్ ఓవర్ అయితే ఇస్తున్నాను బ్యాక్ సైడ్. నేను ఇంకా కుకింగ్ వీడియోస్ ఏమీ తీయలేదు. ఇలా అయితే అయ్యింది. పిల్లలు ఉంటే చాలా కష్టం కదా, వాళ్ళని చూసుకోవడానికి టైం సరిపోద్ది. కానీ మా హస్బెండ్ నాకు చాలా అంటే చాలా హెల్ప్ చేశారు. ఇవన్నీ అన్నీ మా హస్బెండ్ తీసిన వీడియోలే. ఇక నాకు వచ్చినట్టు నాకు తెలిసినట్టు నేను సింపుల్గా అయితే ఇలా అయితే పోస్ట్ చేసుకున్నాను. మీ అందరికీ ఎలా అనిపించిందో ఒక కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి ప్లీజ్. మీరు చేసే లైక్, మీరు చేసే కామెంటే నాకు చాలా బూస్టప్గా అయితే ఉంటుంది.
సూపర్ మహి, చాలా బాగుంది, చాలా బాగా చేసావు, excellent, super, very good.
Okay, thank you.
ఇక్కడైతే నాకు మార్నింగ్ నుంచి మా హస్బెండ్ అయితే తీసారు వీడియోస్. ఇప్పుడైతే మీరు వెళ్ళండి దండం పెట్టుకొని నేనైతే తీస్తానని చెప్పి
దండం పెట్టుకో,
దండం పెట్టుకో, దా దండం పెట్టుకో, వెరీ గుడ్.
పంపించాను. మా హస్బెండ్ అయితే దండం పెట్టుకుంటున్నారు.
ఎక్కి దండం పెట్టుకో.
ఇక్కడైతే తమిళనాడులో ఎవరు ఉగాది చెయ్యలేదు ఫ్రెండ్స్. మా నేనున్న అపార్ట్మెంట్లో అయితే నేనే చేశాను, మేమున్న ఫ్లాట్లో. ఇలా అయితే నాకు తెలిసినట్టయితే ఇలా చేసుకున్నాను. ఒకసారి చూసేయండి మీరు కూడా నా దేవుళ్ళ మూలని ఎలా అనిపించింది ఏంటని చెప్పండి ఫ్రెండ్స్.
అగ్గికి దూరంగా
ఇగో మేము ముందే చెప్పాను కదా, ఇలా ఉగాది పచ్చడి అయితే పెట్టి ముందే వెలిగించేసుకున్నానని. అక్కడే నా జిఆర్టీ బాక్స్ ఉంది కదా, అదైతే నా తాళి దేవుడికైతే పెట్టాను. ఇప్పుడు ఈరోజు మా అత్తయ్య ఉగాది కదా, పంతులు గారిని అడిగి ఏ రోజు మంచిదైతే ఆ రోజు చెప్తానన్నారు. అప్పుడు నన్ను గుచ్చుకొని వేసుకోమన్నారు. అందుకని చెప్పి ఆ గోల్డ్ కూడా అయితే పెట్టేశాను. ఇది ఫ్రెండ్స్. ఇగో నెక్స్ట్ నేను దేవుడికి పెట్టిన తర్వాత ప్రసాదాలు దాని తర్వాత అయితే తీసాను మళ్ళీని. ఇవి నేను చేసిన ప్రసాదాలు ఫ్రెండ్స్. ఇగో బొబ్బట్లు, పులిహోర, పాయసం, అలాగే డబ్బులు, బియ్యము, ఉప్పు అన్నీ అయితే పెట్టాను.
వస్తున్నా, పెట్టు పెట్టు, కనబడాలి కదా,
ఇది వచ్చి మా హన్ ఎంట్రన్స్. నేనైతే ఇక్కడ దేవుడి దగ్గర దీపం పెట్టాక దారమందానికి కూడా అయితే పూజ చేసేసాను, దీపం పెట్టేశాను.
ఇంకా పెట్టు, అడ్డంగా తీస్తున్నా.
ఇలా అయితే అయ్యింది. మాకు తులసి నా తులసి చెట్టు వేయడానికి అయితే ఎక్కడ ప్లేస్ లేదు, ఇదంతా అపార్ట్మెంట్స్ కదా. నాకు మాకు ఇచ్చిన బాల్కనీ అయితే మేము బట్టలు ఆరబెట్టుకోవడానికి అయితే సరిపోతుంది, చిన్నదిగా ఉంది.
పదండి.
అందుకని చెప్పి నేను బాల్ తులసి కోట అయితే ఎక్కడ వేయలేదు, చూడాలి ఎక్కడైనా ఎక్కడైతే బాగుంటుందని చెప్పి చూడాలి.
వావ్ సూపర్. తొక్కల తొక్కల తొక్కల, పదండి పద, తొక్కల సారీ పద.
ఇదైతే ఎంట్రన్స్ అయిన తర్వాత రైట్ సైడ్లో అయితే ఉంటుంది.
సరే సరే సారీ.
వాషింగ్ మిషన్ పైన ఒక సెల్ఫ్ ఉంటుంది. సెల్ఫ్ని నేను కిందన ఎక్కడ పెట్టిన పిల్లలు అయితే లాగేస్తున్నారని చెప్పి నేను ఈ కబోర్డ్లో అయితే దేవుణ్ణి అయితే సెట్ చేసుకున్నాను.
ఏ జస్బాబు జర్నీ ఇదేనా?
ఆ, తిరుగు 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 తిరుగు. వెరీ గుడ్, వా very good, super. Jessie come on, very good, super. మో జెస్సి బాబు భలే ఉన్నావు. అమ్మో జెస్సి బాబు దగ్గర దగ్గర దగ్గర. ఐషా ఐలెస్సా. అమ్మో జెస్సి బాబు భలే ఉన్నది సార్, సూపర్ ఉన్నావు. Very good. Smile smile పైకి. ఆ, అది. అమ్మో జెస్సి బాబు సూపర్. తిరుగు తిరుగు, ఇందాకలా తిరుగు. Very good very good. వా జెస్సి బాబు సూపర్ ఉన్నావు. అయ్యి బాబాయ్ అయ్యి బాబాయ్ అయ్యి బాబాయ్ అయ్యి బాబాయ్. అమ్మో అమ్మో పప్పయ్య పప్పయ్య పప్పయ్య. లేదు
హలో ఫ్రెండ్స్, ఈరోజు అయితే ఉగాది కదా, ఇంటి దగ్గర పూజ అన్నీ అయితే అయిపోయినాయి. రేపు మా ఆయన బర్త్డే అయితే ఉంది, మార్చ్ థర్టీ ఫస్ట్. షాపింగ్ అయితే వచ్చాము. మా హస్బెండ్ అయితే డ్రెస్ ఏదో సెలెక్ట్ చేశారు, ట్రైల్ వేసుకోవడానికి అయితే వెళ్ళారు. మేము ఇక్కడైతే వెయిట్ చేస్తున్నాం. ఏ హాయ్ చెప్పు అందరికీ, హ్యాపీ న్యూ ఇయర్,
అందరికీ హ్యాపీ
ఉగాది శుభాకాంక్షలు.
ఉగాది
స్లో స్లోగా చెప్పాలి, ఎలా పెట్టుకోవాలి స్పెట్స్. ఏ యోధా, అమ్మ పెట్టు, మమ్మీకి అమ్మ పెట్టు, నువ్వు పెట్టు, నువ్వు పెట్టు, అమ్మ పెట్టు. Thank you. అబ్బా, మేమైతే షాపింగ్ అయితే వచ్చాము ఫ్రెండ్స్. షాపింగ్ అయితే చేసి ఇంకా అప్పుడైతే ఫోర్ థర్టీ అయితే అవుతుంది. మార్నింగ్ టెంపుల్కి అయితే వెళ్ళలేదు, టెంపుల్కి కూడా వెళ్ళి నెక్స్ట్ ప్లాన్ అనేది ఏంటి చెప్తాము, చూస్తూ ఉండండి వీడియో స్కిప్ చేయకుండా. మా వీడియో మీకు నచ్చితే లైక్ చెప్పు, లైక్ చెప్పు, నోట్తో like like subscribe comment. Plain kiss ఇచ్చి నీ డ్రెస్ బాగుందని అడుగు, నా డ్రెస్ బాగుందని అడుగు. నీది నీది నీ డ్రెస్ బాగుందా?
నేనా
నా బట్టలు బాగున్నాయా ఫ్రెండ్స్? నా వాచ్ బాగుందని అడుగు.
నా టాపిక్ బాగుంది,
నా జోబీ బాగుందా?
వాట బాగుంది, వాట
నా వాచ్ బాగుందా?
మన వాట
ఇక్కడైతే మా హస్బెండ్ అయితే వస్తా. బాగుంది.
టైట్ అయిందా? చిన్న లూజ్ తీసుకున్నా,
కొంచెం బ్యాక్కి వెళ్ళి, అక్కడికి వెళ్ళి.
చిన్న లూజ్ తీసుకున్నా.
ఎల్కేజీ పోతావా?
ఎవరితో మాట్లాడుతున్నా లక్కీ? ఏది బాగా చూపి. బాగున్నావు.
ఇది ఎం తీసుకున్నా, ఎల్ తీసుకున్నా,
బాగుంది.
ఎం ఇది ఎల్ తీసుకుంటే సరిపోతుంది. ఎల్ తీసుకుని లూజ్ ఉంది.
కొంచెం లూజ్ ఉంటుంది.
ఎల్ తీసుకున్నా
ఇది వాష్ చేస్తే ఏమి అవ్వదా?
అంటే అన్ని టైట్ తీసుకుని మళ్ళీ టైట్ అయిపోతాయి కదా. ఎల్ ట్రై చేస్తా, అది తీసుకొస్తా.
ఇది బాగుంది, ఫిట్గా ఉంది.
ప్యాంట్ ఎలా ఉంది?
ప్యాంట్ కూడా బాగుంది. లక్కీ ఎవరితో మాట్లాడుతున్నా? హాయ్ బాబా, హాయ్ జెస్సీ, హాయ్ హాయ్. ఎక్కడికి వచ్చా?
షాపింగ్.
వా వావ్ చూపి, ఇద్దరు నుంచండి.
షాపింగ్. Bye.
Hi
Hi.
Jessie బాబు చూసి అందరూ నవ్వుకుంటున్నారు. చేపెట్టుకో, జస్ట్ చేపెట్టు. Very good.
Bye.
ఎక్కేసారు. Very good. Daddy
Mummy.
Mummy వచ్చారు. మమ్మీ మమ్మీ కాయ చెప్పు, మమ్మీ కాయ.
mummy hi,
కింద చూపిస్తుంది.
mummy hi.
వస్తా పైకి వెళ్ళాలరా. దా ఎట్లా చేస్తుంది ఎట్లా? ఇంకా పైకి దా దా మహిదా
ఓకే
చూసుకో మహి, నీకేం కావాలా, నీకేం కావాలో చూసుకుంటున్నా.
ఫస్ట్ నువ్వు చేసుకో.
ఇంకా పైకి వెళ్ళు.
రా రా.
నరదత్తే బాగోదే తీగిది
హలో ఫ్రెండ్స్, రేపైతే మా హస్బెండ్ బర్త్డే అయితే ఉంది. షాపింగ్కి అయితే వచ్చాము.
సరే అది పని చేస్తుంది.
మా పిల్లలు చూడండి, వాళ్ళు ఉగాది కదా కొత్త బట్టలు అయితే వేసేసుకున్నారు.
సరే పని చేస్తుంది.
అది నొక్కి పంచేస్తుంది అది బ్యాక్కి
ఏయ్
సరే సరే పద పని చేస్తా.
పని చేస్తుందా?
ఇది అయిపోయింది అప్పుడు.
దా దా.
డాడీ హీరో, డాడీ వెళ్తే పని చేస్తుంది.
దా
ఏంటి అది పనిచేయలేదా? చూడు, హాయ్ చెప్పు. ఇక్కడ చూడు, ఇక్కడ చూడు జెస్సీ.
ఇస్తా ఇస్తాను
చూసారు కదా ఫ్రెండ్స్, మా షాపింగ్ కూడా అయిపోయింది.
ఇస్తా ఇస్తా ఇస్తా. లక్కీ ఎక్కడరా కుర్రోడు ఇంత హీరోలో ఉన్నాడు కుర్రోడు.
మేమైతే మా హస్బెండ్ అయితే ఒక ప్యాంటు టూ టీ షర్ట్స్ అయితే తీసుకున్నారు.
మమ్మీ చూడు, మమ్మీ బట్టలు ఇస్తున్నాకు.
పెద్ద ఏం సెట్ అవ్వలేదు, అందుకని చెప్పి ఆ టూ తీసుకుని అయితే మేము షాపింగ్ నుంచి అయితే బయలుదేరిపోయాము.
చెయ్యి.
నెక్స్ట్ అయితే మేము మూవీకి అయితే వచ్చాము. నైట్ టెంపుల్కి వెళ్ళి టెంపుల్ చూసుకున్న తర్వాత అయితే మూవీకి అయితే వచ్చాము.
హలో
మూవీలో అయితే కొంచెం ఫొటోస్ అయ్యి దిగాము. రేపు మా హస్బెండ్ బర్త్డే కదా, రంజాన్ కన్నా ఆయన హాలిడే లేదు ఆయన ఆఫీస్కి, అందుకని చెప్పి ఈరోజు అయితే మమ్మల్ని మూవీకి అయితే తీసుకెళ్ళారు.
జస్ బాబు ఏం చేస్తున్నారా? ఏం చేస్తున్నారు? ఫోటో తీసుకుంటున్నారా? సినిమాకి వచ్చారా మీరు?
మూవీ ఏ మూవీ చూసామంటే మ్యాడ్ టూ మూవీ అయితే చూసాం ఫ్రెండ్స్ వెళ్ళి.
సినిమాకి బాగుంది.
ఇదే ఫ్రెండ్స్ మా వీడియో.
ఆగు లక్కీ స్మైల్
మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేసి వెళ్ళండి. మా ఉగాది సెలబ్రేషన్స్ అయితే చూసినందుకు చాలా thank you so much friends.
ఇది చేసి చూడు.
Okay friends, bye bye. మరొక వీడియో అయితే మేము ముందుంటాం.
Okay fine.